పిల్ల పెళ్లి అంటే తండ్రికి ఒకవైపు సంతోషం, మరోవైపు బాధ, భయం రెండు ఉంటాయి. ప్రతి ఇంట్లో ఇది కామన్. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి గుండెల్లో దాచుకుని భద్రంగా పెంచుకుంటాడు తండ్రి. ఇంటికి గంట రావడం ఆలస్యమైనా పరిగెత్తుకొస్తాడు. ఎందుకంటే ఆ తండ్రికే తెలుసు ఆ భయం, ఆ ప్రేమ. ఇలానే ఓ తండ్రి తనకు తెలిసిన కుర్రాడితో కూతురికి పెళ్లి కుదిర్చాడు. పైగా కూతురు అతడిని ప్రేమించిందని తెలిసి ఇంకా సంతోషపడ్డాడు, ఒప్పుకున్నాడు. కానీ అతని పరిస్థితి సుస్వాగతం సినిమాలో పవన్ కళ్యాణ్కి జరిగినట్టే జరిగింది. తండ్రి చనిపోయి రోడ్డు పక్కన ఉంటే బస్సులో వెళ్తున్న పవన్ కళ్యాణ్ డ్యూటీ పూర్తయితే ఎవరైనా వెళ్లిపోవాల్సిందేనని వేదాంతం చెబుతాడు. ఎందుకంటే అక్కడ చనిపోయిన వ్యక్తి తండ్రే అని పవన్ కళ్యాణ్కి తెలియదు. ఇక్కడ కూడా సేమ్ సీన్ రిపీట్ అయింది. కాకపోతే ఈ తండ్రి విషయంలో చిన్న ట్విస్ట్ ఇచ్చాడు దేవుడు. తన కూతురు పెళ్లి ఏర్పాట్ల గురించి హైరాణ పడుతున్న తండ్రి బైక్ మీద తన చెల్లికి బావకు పెళ్లి కార్డు ఇచ్చి బైక్ మీద తిరిగి వస్తుంటే రోడ్డు పక్కన కొంతమంది గుమిగూడి ఉన్నారు. బైక్ ని స్లో చేసి ఏమైంది బాబు అని అక్కడున్న వ్యక్తిని అడిగాడు. ఎవరో పాపం ఆడ కూతురు చనిపోయి ఉందని చెప్పాడు ఆ వ్యక్తి. అయ్యో పాపం అనుకుంటూ బండిని ముందుకు కదిల్చాడు. కానీ ఏమైందో ఏమో మళ్లీ వెనక్కి వచ్చి చూసి వెళ్దామనుకున్నాడు ఆ తండ్రి. జనాలను తోసుకుంటూ ఆ అమ్మాయిని చూశాడు. తల అటువైపు తిరిగి ఉంది. కానీ ఆ కొత్త డ్రెస్ను చూసి భయపడ్డాడు. నా కూతురు కాదు కదా అని గుండె వేగంగా కొట్టుకుంటుంటే ధైర్యం చేసి తల తిప్పి చూశాడు. ఇంకేముంది, తన కూతురే, నా బిడ్డ అనుకుంటూ కూతురి మీద కుప్పకూలిపోయాడు ఆ తండ్రి. ఇంతలో ఒక వ్యక్తి ధైర్యం చేసి అతడిని ఆటోలో పడుకోబెట్టి ఆసుపత్రికి తీసుకువెళ్లాడు. ఇది జరగబోయే ముందు కొన్ని గంటల క్రితం బయటకు షాపింగ్కి వెళ్తున్న నానా అని నవ్వుతూ టాటా చెప్పిన ఆ అమ్మాయి పేరు మీనాక్షి. ఆమె తండ్రి పేరు మదన్ లాల్ సింగ్. ఉత్తరప్రదేశ్లోని బరేలీకి చెందిన మదన్ లాల్ చిన్న వ్యాపారం చేసుకుంటూ కూతురును ఉన్నత చదువులు చదివించాడు. తన ఫ్యామిలీ ఫ్రెండ్ కొడుకు జితిన్ అనే వ్యక్తితో లవ్ లో పడింది మీనాక్షి. ఇద్దరూ ప్రేమించుకుంటున్నామని చెప్పారు. ఒకే కులం, మంచి కుటుంబం, పరిచయస్తులని మీనాక్షిని ఇచ్చేందుకు సరేనన్నాడు. ఇక అందరినీ పిలిచి గ్రాండ్ గా ఎంగేజ్మెంట్ కూడా చేశాడు. అడిగినంత కట్నం కూడా ఇస్తానని చెప్పాడు. ఎంగేజ్మెంట్ అయిన నెలలోనే పెళ్లి పెట్టుకోవాలనుకున్నారు. కానీ కరోనా కారణంగా వాయిదా వేసుకున్నారు. ఇక ఉత్తరప్రదేశ్ లో కరోనా కేసులు తగ్గుముఖం పడుతూ ఉండడంతో పెళ్లికి తేదీ పెట్టుకుందామని పండితులను పిలిపించారు. అదే క్రమంలో పెళ్లి కొడుకు జితిన్ తో పాటు అతని తల్లిదండ్రులు, బంధువులు కూడా వచ్చారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్ ఇరవైన మంచి ముహూర్తం ఉందని ఫిక్స్ చేశారు. ఆ సమయంలో తమకు కట్నం కాస్త ఎక్కువ కావాలని అడగకుండా కారు కావాలని, బంగళా కావాలని జితిన్ పేచి పెట్టాడు. నా కూతురుని బాగా చూసుకుంటే నీకు కావాల్సింది ఇచ్చే బాధ్యత నాది. ముందు ఒప్పుకున్న ప్రకారం కట్నం ఇస్తాను, కారు కూడా పెడతాను, నేను ఎక్కడికి వెళ్ళను, నా కూతురు సంతోషం చాలు అన్నాడు. ఇక ఆ తండ్రి మాటలకి ఇతర బంధువుల మధ్య జితిన్తో పాటు అతని తల్లిదండ్రులు కూడా అతడిని ఎక్కువగా ఒత్తిడి చేయలేకపోయారు. ఎక్కువగా కట్నం అడిగితే కట్నం కోసం కకృతి పడుతున్నారని బంధువుల్లో పరువు పోతుందనే భయం కూడా వారికి ఉంది. కానీ జితిన్ కు అతని తల్లిదండ్రులకు మాత్రం కట్నం తక్కువగా అడిగామని మదన పడుతూ ఉన్నారు. బయట సంబంధం అయితే మరింత కట్నం వస్తుందని కొడుకుకు నూరిపోశారు. అయితే వీరంతా కూడా ఆ కారణం చెప్పకుండా కరోనా వంకతో పెళ్లిని కొద్ది రోజుల పాటు వాయిదా వేయాలని జితిన్ కోరాడు. కానీ పెళ్లి కార్డులు పంచిపెట్టాను, బంధువుల్లో పరువు పోతుంది, నా బిడ్డ పరువు కూడా నాకు ముఖ్యం, నీకు ఏదైనా కావాలంటే మనం కూర్చొని మాట్లాడుకుందామని మదన్ లాల్ చెప్పుకుంటూ వచ్చారు. ఇక జితిన్ మాత్రం కట్నం తక్కువైందని ఈ పెళ్లే వద్దనే స్టేజ్కి చేరుకున్నాడు. ఇదే విషయంపై మీనాక్షితో కూడా చర్చించాడు జితిన్. మా నాన్నను అడిగి నీకు కావాల్సింది నేను ఇప్పిస్తాను, మరీ చీప్ గా మాట్లాడొద్దని చీవాట్లు పెట్టింది. దీంతో జితిన్ కు అతని తల్లిదండ్రులకు నమ్మకం పోయింది. వారికి డబ్బు పిచ్చి ఎక్కువైంది. ఎంతలా అంటే పెళ్లినే రద్దు చేసుకోవాలనే పట్టుపట్టారు. మదన్ లాల్ ఇక ఎవ్వడు, పెళ్లి జరిగాక అసలెవ్వడనుకున్నారు. వాళ్ళు డైరెక్ట్ గా మీనాక్షి తండ్రితో గట్టిగా చెప్పడం లేదు. దీంతో జితిన్ ఏకంగా తనకు కాబోయే భార్య మీనాక్షికి ఫోన్ చేశాడు. పెళ్లి వాయిదా వేసుకుంటే మంచిదని మరోసారి చెప్పడంతో చడామడా తిట్టేసింది. నన్ను ప్రేమించావు, మనం ప్రేమ పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, మా నాన్న కూడా మన పెళ్లికి ఒప్పుకున్నాడు, నువ్వు అడిగినంత ఇస్తానన్నాడు, ఇప్పుడు ఇదేం గొడవ, నువ్వు అసలు మనిషివేనా అంటూ ఫైర్ అయింది. ఇక పెళ్లిని ఎలాగూ ఆపలేనని జితిన్ మనసులో గట్టిగా అనుకున్నాడు. దీంతో ఆమెను హత్య చేస్తే తప్ప ఈ పెళ్లి ఆగదు అనుకున్నాడు. జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఒకటి ఉదయాన్నే మదన్ లాల్ తన చెల్లెలి ఇంటికి వెళ్లేందుకు బయలుదేరుతున్నాడు. ఇటు మీనాక్షి కూడా షాపింగ్ కోసం రెడీ అవుతుంది. తండ్రి వెళ్లిన తర్వాత జితిన్ నుంచి మీనాక్షికి ఫోన్ వచ్చింది. మార్కెట్ వరకు వస్తే షాపింగ్ చేసుకుందాం, తొందరగా రమ్మని చెప్పాడు. కానీ డాడీ లేరు అని చెప్పడంతో బస్ ఎక్కి రమ్మన్నాడు. దీంతో మీనాక్షి తల్లి బస్ స్టాప్ వరకు వచ్చి ఆమెను మార్కెట్ కు వెళ్లే బస్ ఎక్కించింది. అక్కడ మీనాక్షిని బైక్ మీద నిర్మానుష్య ప్రాంతానికి తీసుకువెళ్లాడు జితిన్. ఇక్కడకు ఎందుకు తీసుకొచ్చావని మీనాక్షి అడుగుతున్నా కూడా చెబుతాను, ఒక్క పది నిమిషాలు వెయిట్ చేయమన్నాడు. కానీ అతను చంపుతాడని కలలో కూడా మీనాక్షి అనుకోలేదు. ఎందుకంటే ఇద్దరు రెండేళ్ల పాటు ప్రేమించుకున్నారు, పైగా ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇక వారిద్దరు కూడా నిర్మానుష్య ప్రాంతానికి వెళ్లారు. ఆ తర్వాత నువ్వంటే నాకు ఇష్టం లేదు, ఈ పెళ్లిని క్యాన్సిల్ చేసుకోమని వార్నింగ్ ఇచ్చాడు జితిన్. కానీ ఆమె అస్సలు ఒప్పుకోలేదు. ప్రేమించి మోసం చేస్తావా అని గట్టిగా నిలదీసింది. నువ్వు నన్ను పెళ్లి చేసుకోనంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించింది. ఇక అంతకుముందే ప్లాన్తో వచ్చిన జితిన్ తన దగ్గరున్న తాడుతో మీనాక్షి మెడకు బిగించి చంపేశాడు. మరి శవాన్ని ఏం చేయాలి అన్న ఆలోచన వెంటనే అక్కడ నుంచి రోడ్డు పక్కకు లాక్కొచ్చి అక్కడ పడేసి వెళ్లిపోయాడు ఆ దుర్మార్గుడు. అంతా పది నిమిషాల్లో ముగించేశాడు. ఆ తర్వాత కూల్గా ఏమీ తెలియనట్టుగా ఇంటికెళ్లిపోయాడు. అయితే రోడ్డు పక్కన అమ్మాయి బాడీ కనిపించడంతో అంతా గుమిగూడారు. అదే సమయంలో ఫరీదాబాద్ లోని తన చెల్లెలి ఇంటి నుంచి మదన్ లాల్ వస్తూ అక్కడున్న వారిని ఏమైంది అని అడిగాడు. ఎవరో అమ్మాయి చనిపోయింది సార్, పోలీసులకు ఫోన్ చేశామని చెప్పాడు ఆ వ్యక్తి. పాపం ఎవరో ఎవరో అనుకుంటూ ముందుకు వెళ్లి మరీ వెనక్కి వచ్చాడు. ఒకసారి చూసిపోదామనుకున్నాడు. కుతూహలమో లేదంటే నా కూతురుకు ఏమైనా అయిందా అని సిక్స్త్ సెన్స్ చెప్పిందో ఏమో కానీ బైక్ ను పక్కకు పెట్టి వెనక్కి వచ్చాడు. తన కూతురు శవమై ఉండడాన్ని చూసి ఆ తండ్రి తట్టుకోలేకపోయాడు. సరిగ్గా కొన్ని గంటల క్రితమే మాట్లాడిన కూతురు ఇప్పుడు లేదు అంటే తట్టుకోలేకపోయాడు. ఈ బిడ్డ నా బిడ్డేనంటూ ఏడుస్తూ ఆమె మీద కుప్పకూలిపోయాడు. దీంతో అక్కడున్న ఒక వ్యక్తి అతన్ని హాస్పిటల్కి తరలించాడు. ఇక పోలీసులు తమ పని తాము చేసుకుపోయారు. మీనాక్షి ఫోన్ నంబర్ని ఆధారంగా విచారణ చేయగా పెళ్లి కొడుకు జితిన్ను అరెస్టు చేశారు. అదనపు కట్నం కావాలన్నారని దాని మీదే అసంతృప్తి ఉంది, పెళ్లి చేసుకున్న తర్వాత ఇస్తానని కూడా చెప్పాను, లేదంటే వద్దని వెళ్లిపోతే నేను పట్టించుకునేవాడిని కాదు, కానీ ఇలా చంపుతాడు అనుకోలేదని ఆ అమ్మాయి తండ్రి పోలీసుల ముందు వాపోయాడు. ఇటు మీనాక్షితో పెళ్లి ఇష్టం లేక చంపానని కూలుగా చెప్పాడు జితిన్. కానీ దీని వెనుక అతని తల్లిదండ్రుల కుట్ర కూడా ఉందని ఆరోపణలు రావడంతో వారిని కూడా అరెస్టు చేసి రిమాండ్కి పంపారు పోలీసులు.
తన కూతురు పెళ్లి కార్డులు పంచిపెట్టి వస్తూ రోడ్డు పక్కనే కూతురి శవాన్ని చూడాల్సి రావటం ఏ తండ్రి కూడా తట్టుకోలేడు. బరేలీలోని ఈ ఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది. మరి జితిన్ లాంటి వ్యక్తులకు ఏ శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి.